శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో ఎనభైవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అత్రినేత్ర శివ సాక్షాత్ ద్విబాహుచ్చ హరిస్వయం అచతుర్వధనో బ్రహ్మ శ్రీ గురు కథితః ప్రియే. ఓ పార్వతీ, సద్గురువు తాను ప్రత్యక్షముగా మూడు కన్నులు లేని ఈశ్వరుడుగాను, రెండు భుజములు గల విష్ణువుగాను, నాలుగు ముఖములు లేని బ్రహ్మగాను చెప్పబడుచున్నాడు అంటూ ఉన్నాడు. ఇక్కడ గురుమూర్తిని నరుడుగా తలచినటువంటి వాడికి నరకము తథ్యము, అది మనకు సారాంశం. నడయాడేటువంటి దేవుడిగా చూడవలనే కానీ గురుమూర్తిని ఒక మానవ మాతృడుగా చూడకూడదు అని మనకు తెలియబడుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రూపములో ఉన్నటువంటి గురుమూర్తి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మనం దేవుళ్ళుగా ఇంతకాలము పూజించాము కదా, ఆ యొక్క త్రిమూర్తులలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో అదే గురుశక్తి. త్రిమూర్తులలో ఉన్నటువంటి గురుశక్తిని ఈ యొక్క గురు ఆకారములో ఉన్నటువంటి గురుశక్తి కనుక మంత్రోపదేశం చేసినటువంటి గురువుని, ఉన్న పరిపూర్ణాన్ని ఉండ చూపించినటువంటి గురుని, ఉన్న దైవాన్ని ఉన్నట్టుగా చూపించినటువంటి గురుని, లేని ఎరుకను లేకని విడిపించినటువంటి గురుని నరుడుగా తలవడానికి వీలు లేదు. త్రిమూర్తి స్వరూపము గురుడే, ముక్కోటి దేవతా స్వరూపము గురుడే, సమస్త ప్రాణులలో ఉన్నది.
గురుడే. అందుకే మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః అన్నాడు. ఒక గురువుకి మనము భక్తి శ్రద్ధలతో శరణాగతుడై పూజాది ద్రవ్యములతో పూజలు వనర్చినప్పుడు సర్వదేవతలకు పూజలు చేసినట్టే. ఒక గురుమూర్తిని సంతృప్తి పరచినప్పుడు సర్వశక్తులను సర్వదేవతలను సంతృప్తి పరచినట్టే. ఇందులో ఏమాత్రము అనుమానము లేదు. అందువల్ల ఏకైకమైనటువంటి మార్గం గురు శిష్య మార్గం. అందుకే ఎందరో మహనీయులు గురువుని పూజించి సేవించి శరణాగతులై తరించారు. జన్మ మరణ భ్రాంతి రహితులై మనకు ఈరోజు కూడా గురు స్వరూపులై వర్ధిల్లుతూ ఉన్నారు. అటువంటి స్థాయి ఈ యొక్క గురు శిష్యుల యొక్క మర్మ ధర్మములు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.